హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను. చేపల కూరని ఈ విధంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన గోదావరి చేప గోదావరిలో స్టైల్లో పెద్ద ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి. చేప ముక్కలు లేకపోయినా గ్రేవీతోనే మొత్తం అన్నం తినేసేస్తారు, అంత బాగుంటుంది. ఈ లోపు మీరు ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేపలు చేయడానికి దీన్ని ట్రై చేశాను, చాలా బాగా క్లీన్ అయిందండి. చేపల పులుసు మొత్తం బాగా వచ్చింది. ఎప్పుడు బయటే చేయించుకుని తీసుకొస్తారు, కానీ వల్ల చిన్న చేపలు కదా అని చేయించకుండానే తీసుకొచ్చారు. నేనైతే రకరకాల ప్రయోగాలు చేస్తాను చేపలు చేయడానికి, ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయిపోవాలి, అలా ట్రై చేస్తానండి. త్వరగా అయిపోయింది కూడా. మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగా క్లీన్ అయింది. ఈ రోజు మేము తెచ్చుకున్నది గోదావరి చేప అండి. దీన్ని కొయ్యంగా అంటారు. చేపలు అయితే చిన్న సైజేనండి, మీడియం సైజ్ చేపలు, పెద్దవి కూడా కాదు. మాకు ఇలా గోదావరి చేపలు ఎంత ఫ్రెష్ గా దొరకవండి, చాలా తక్కువ. చెరువు చేపలు అయితే బాగా వస్తాయి, కానీ గోదావరి చేపలు అయితే మాత్రం సముద్రం చేపలు కానీ గోదావరి చేపలు కానీ అంత ఫ్రెష్ గా దొరకవు.
గోదావరి చేపలు ఫ్రెష్గా ఉంటే కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చేపల్ని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఉప్పు వేసి కడిగితే చూడండి ఎంత తెల్లగా వచ్చాయో ముక్కలు. ఇప్పుడు ఒక ఉల్లిపాయని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చేపల కూరకి సరిపడా గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ వేరుశనగ నూనె వేసాను. చేపల కూరకి గ్రౌండ్ నట్ ఆయిల్ వేస్తేనే చేపల కూర టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముద్దను కూడా వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఐదారు పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టి వాటిని కూడా వేసి వేపాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకుని పావు చెంచా పసుపు వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి.
చేపల కూర కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి, కాబట్టి చూసుకుని వేసుకోవాలి.
అలాగే కూరకి సరిపడా కారం వేయాలండి. చేపల కూరకి కొంచెం ఎక్కువగానే కారం పడుతుంది.
పులుసు కూర కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడతాయండి. ఉప్పు కారం వేసాక ఒకసారి కలపాలండి. చూడండి, ఈ విధంగా కలపాలి. గరిటె పెట్టి కలిపితే చేప ముక్కలు విరిగిపోతాయండి. గరిటె పెట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కూరకి సరిపడా నీళ్లు పోయాలండి. నీళ్లు పోసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం అన్నీ బాగా కలుస్తాయి, చేప ముక్కలకి పడుతుంది.
ఇప్పుడు నాలుగైదు బెండకాయలని ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇలా పొడవుగా చీల్చడం వల్ల బెండకాయ పులుసును బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు చేపల కూర ఉడుకుతూ ఉంది కదండి. సో మనం మసాలా కోసం ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసి నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుని దాన్ని కూడా వేసుకోవాలి.
అప్పుడే చేపల కూర వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. చేపల కూర వండిన రోజు కన్నా మరుసటి రోజు తింటే టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది.
చివరిగా కొద్దిగా కొత్తిమీర ఇంకా కరివేపాకును కూడా వేసి గ్రేవీ కొంచెం చిక్కబడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.